మీకు ఈసారి టికెట్ ఇవ్వలేమని tdp సిట్టింగ్ ఎమ్మెల్యేకి పార్టీ అగ్రనేతలు చెప్పేశారు. ఇక ఆయన పోయి వైకాపాలో చేరడమే తరువాయి. అయితే విచిత్రం ఏంటంటే ఎప్పుడు పోతాడా అని నియోజకవర్గం tdp కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. అంటే ఇది విశ్లేషకులు చెప్తున్న మాట. ఆయన పోతే బోలెడంతమంది టికెట్ కోసం గెలిచే సత్తా ఉన్న వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. గుంటూరు పశ్చిమ tdp ఎమ్మెల్యే ముదుగుల వేణుగోపాల్ రెడ్డి వైకాపాలో చేరనున్నారన్న ప్రచారం రీసెంట్గా రాజకీయ వర్గాల్లో వేడెక్కింది. tdp లో తిరిగి తనకు టికెట్ లభించదనే సంకేతాలతో ఆయన వైకాపాలో బెర్త్ కోసం పావులు కదుపుతున్నారనే ప్రచారం గత కొంతకాలంగా ఉంది. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి సత్తెనపల్లి నియోజకవర్గంపై ముదుగుల కన్నేశారని, అక్కడ గెలుపు అవకాశాలపై ఇటీవల సర్వే కూడా చేయించుకున్నారని సమాచారం. ఈ నేపథ్యంలో వైకాపా అధినేత జగన్తో భేటీ అయ్యేందుకు కూడా సిద్ధమయ్యారని తెలిసింది. హైదరాబాద్ వెళ్లి జగన్ కలిశారట. పార్టీలో కూడా చేరారని ఓ దశలో ప్రచార సాధనాల్లో కథనాలు వచ్చాయి. అయితే పలానా సీటు కావాలని ముదుగులు షరతు విధించిన నేపథ్యంలో భేటీ వాయిదా పడినట్టు తెలుస్తోంది. తాను లండన్ వెళ్లి తిరిగి వచ్చిన తర్వాత మాట్లాడదామని జగన్ దాటవేసినట్టు సమాచారం. సీటు విషయంలో లభించని హామీతో వైకాపాలో చేరిక వాయిదా పడినట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యే సీటు విషయంలో దగ్గర నుంచి కూడా ముదుగుల తీరు వివాదాస్పదంగానే ఉంది. తన స్వయం కృషితో ఎంపీ సీటును చేజార్చుకున్న ముదుగులకు ఎమ్మెల్యే సీటు ఇచ్చేందుకు పార్టీ అధినేత chandrababu naidu ఆఫర్ ఇవ్వగా చివరి నిమిషం వరకు అలక వహించి ఓ రకంగా మిగతా సీట్ల అభ్యర్థుల ఎంపిక కూడా ముదుగుల కారణమయ్యారు. ఆ తర్వాత ఎమ్మెల్యే అయినాక కొన్ని సంఘటనల ద్వారా పార్టీకి కొమ్ము కాసేటువంటి ప్రధాన సామాజిక వర్గాన్ని దూరం చేసుకున్నారు. అంతేకాకుండా ఆయన అండ చూసుకుని అనుచరులు చేసిన దందాలు కూడా సామాన్యుల్లో సైతం వ్యతిరేకతకి కారణమయ్యాయి. ఇక ఇటీవల తన సామాజిక వర్గం గురజాల నియోజకవర్గంలో నిర్వహించినటువంటి వనభోజన కార్యక్రమానికి హాజరై అక్కడ చేసిన వ్యాఖ్యలతో పార్టీలో ఆయనపై తీవ్ర ఆగ్రహం వెల్లువెక్కింది.